ఓటేసిన ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మేము ఓడిపోయినా కూడా మా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఆర్మూర్ నియోజకవర్గ అభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. గతంలో నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి జరిగినా అది కాంగ్రెస్ పార్టీ చేసింది. మన నియోజకవర్గంలో ప్రధాన జీవనాధారమైన వ్యవసాయం కానీ, వ్యవసాయానికి సంబంధించిన సాగునీరు కానీ, మద్దతు ధరలు కానీ, వాటికి అనుబంధంగా పరిశ్రమలు కానీ, ఇటువంటి అన్ని ఎత్తిపోతల పథకాలు, మద్దతు ధరలు, సెజ్ ఇటువంటివి పెట్టి కాంగ్రెస్ పార్టీ చేసింది. దురదృష్టవశాత్తు గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ఇవన్నీ నిర్లక్ష్యానికి గురైనాయి. ఇప్పుడు అవన్నిటిని తిరిగి ఏమేమి అవసరమో, కొత్తగా ఏమేమి అవసరమో, శిథిలావస్థలో ఎత్తిపోతల పథకాలు కానీ, కొత్తగా అవసరం ఉన్న ఎత్తిపోతల పథకాలు కానీ, లక్కంపల్లి సెజ్ పునరుద్ధరణ కానీ, లెదర్ ఫ్యాక్టరీ పునరుద్ధరణ కానీ, ఆర్మూర్ పట్టణానికి మాస్టర్ ప్లాన్ కానీ, ఆర్మూర్కి సంబంధించిన అభివృద్ధికి సంబంధించిన దాని గురించి కానీ, ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ ప్రజల గతంలో 2009లో మీరు చూసినట్లయితే మా పార్టీ అధికారంలో ఉండే, ఇక్కడ స్థానికంగా మా ఎమ్మెల్యే ఓటమి చెందింది. అప్పుడు ఓటమి చెందినప్పటికి కూడా అప్పుడు మా అప్పటి నాయకుడైన సురేష్ రెడ్డి గారు 114 కోట్లతోటి ఆర్మూర్ మున్సిపాలిటీకి నీటి వనరుల్ని తాగునీటి పథకాన్ని తీసుకొచ్చారు. అదేవిధంగా ఆర్మూర్ నుండి నందిపేట్, నందిపేట నుండి నిజామాబాద్ డబుల్ రోడ్లు వంటి శాంక్షన్ చేసిండు. అవే కాకుండా ఎన్నో కుల సంఘాల భవనాలకు డబ్బులు, నిధులు కేటాయించారు. అదేవిధంగా ఇప్పుడు కూడా ఇక్కడ మా ఎమ్మెల్యే లేనప్పటికీ అధికారంలో మా పార్టీ ఉన్నది కాబట్టి కలిసికట్టుగా సమిష్టిగా నియోజకవర్గ అభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంటుంది. ఇదే విధంగా మీరు చూస్తున్నారు, మా పార్టీ అధికారంలోకి రాగానే నియోజకవర్గంలో జరిగిన అవినీతిని, అధికార దుర్వినియోగాన్ని ఎలా అయితే మేము కట్టడి చేస్తున్నామో మీరు చూశారు. స్థానిక ఎమ్మెల్యే యొక్క ప్రభుత్వానికి ప్రజల ఆస్తికి ఎటువంటి నిధులు బకాయిలో అవన్నీ ఏ విధంగా మా యొక్క ప్రభుత్వం చర్యలతోటి ఏ విధంగానైతే తిరిగి చెల్లిస్తున్నాడో చూస్తున్నారు. అదేవిధంగా ఆర్మూర్ మున్సిపాలిటీలో కూడా ప్రతి ఒక్కరికి తెలుసు ఎటువంటి అవినీతి జరిగింది, చైర్మన్ పాలకవర్గం ఎటువంటి అవినీతి చేశారు.
ఇళ్ల నంబర్లు కానివ్వండి, ప్రభుత్వ స్థలాలు కానివ్వండి, కనీసం సామాన్యుడు ఏదైనా పని మీద మున్సిపల్కి వెళ్తే మినిమం 1000-2000 రూపాయలు లంచం ఏంది అతని పనులు జరగడం లేదు. ఇంటి నంబర్లకైతే లక్షల రూపాయలు, ప్రభుత్వ భూములకైతే రక్షణ లేదు. ఇటువంటి జనరల్ నిధులు అయితే వీటిని ఎందుకు వాడిరో ఇది. ఇటువంటి అన్నీ కూడా మేము ఇన్ఛార్జ్ మంత్రి గారు వచ్చిన తర్వాత వారి దృష్టికి తీసుకెళ్ళి కలెక్టర్ ద్వారా ఒక కమిటీని వేయించి 5 ఏళ్లలో జరిగిన ప్రతి ఒక్క బడ్జెట్ది, పర్మిషన్లది, ఈ యొక్క నిధులు ఎట్లాంటి ఉపయోగించాలి అన్నిటి మీద కమిటీ వేసి ఈ పాలక వర్గం మీద చర్యలు తీసుకునే విధంగా మేము వారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిందంటే మాట తప్పదు. గతంలో మీరు చూశారు, 2004 నుండి 2014 దాకా ఏ విధంగా మేము మేనిఫెస్టోలో ఎన్ని చెప్పామో, ఎన్ని ఫుల్ఫిల్ చేశామో, అదేవిధంగా ఇప్పుడు కూడా మా ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేయగానే 6 గ్యారంటీల ఫైల్పై సంతకం చేశారు. 48 గంటల్లో 2 గ్యారంటీలు అమలు చేశారు. ఈ 28వ తారీఖు నుంచి ఇంకో 2 గ్యారంటీలు అమలు చేయబోతున్నారు. మీరు నిన్న మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలు చూశారు. అందులో రాష్ట్ర ఖజానా గురించి శ్వేతపత్రం రిలీజ్ చేశారు. మేము అలా అనవసరానికి అప్పులు కాకుండా ప్రజలకు ఏది ఇష్టమో దాని మేరకు అదనపు ఖర్చు తగ్గించి ప్రభుత్వాలకు సంక్షేమ పథకాలకు కేటాయించి 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తే 6 గ్యారంటీలు కాకుండా మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి ఒక్క హామీని మేము అమలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేస్తున్నాము. అదేవిధంగా అవినీతిని, అక్రమాలను, దౌర్జన్యాలను కాంగ్రెస్ పార్టీ సహించదు, ఎంకరేజ్ కూడా చేయదు. ఇప్పుడు ఎవరన్నా గతంలో 10 ఏళ్ళలో మీరు చూసిన దౌర్జన్యాలను చూసిరు, అటువంటి దానికి ఇప్పుడు ఆర్మూర్లో ఎటువంటి తావులేదు. ఇప్పుడు చూస్తారు ప్రజలంతా ఎంత ప్రశాంతంగా ఉన్నారు. రానున్న రోజుల్లో ఇంకా ఇంకా గంజాయి కానీ, యువత పెడుదోలు పట్టకుండా గంజాయి కానీ, ఇంకా ఇవి రౌడీ షీట్లు ఇవి ఉన్నాయో అన్నిటి మీద పోలీస్ శాఖ వారితో కూడా వారు మా ఇన్ఛార్జ్ మంత్రి గారు వచ్చిన తర్వాత సమీక్ష నిర్వహించి ఆర్మూర్ ప్రాంతాన్ని మంచి స్నేహపూరిత వాతావరణంగా చేసి ఉపాధి అన్ని విధాల్లో చేస్తామని చెప్పేసి ప్రజలకు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాం.
మిత్రులందరికీ నమస్కారం. గత ఎలక్షన్లలో సహకరించినటువంటి దానికి మరొకసారి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. పోయిన నెల ఎలక్షన్స్ జరిగిపోయినాయి. ఇప్పుడు ఆర్మూర్ టౌన్లో ఒక చర్చ, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. రాబోయే సంస్థాగత ఎలక్షన్లు ఉన్నాయి. పార్టీ అనుసరించాల్సిన విధానాలు, దాని గురించి 2 నిమిషాలు. ఎన్నికల్లో దురదృష్టం మా నాయకుడు గెలవలేకున్నా కూడా నైతికంగా మేము గెలిచినాం. రాష్ట్రంలో మా పార్టీ అధికారంలో ఉంది. ఏవైతే మా అధినాయకురాలు సోనియా గాంధీ గారు 6 గ్యారంటీలని ప్రజలకు హామీ ఇచ్చిందో ఇస్తామని, పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన 48 గంటల లోపే 2 హామీలను ప్రజలకు అందించడం జరిగింది. అలాగే మిగతా 4 గ్యారంటీలను కూడా 100 రోజులు 3 నెలల లోపు ప్రజలకు అందుబాటులో వస్తాయి. ప్రజలు గమనించాల్సింది ఏంటంటే, ఏ గ్యారంటీలైతే ఏ పథకాలనైతే ప్రజలకు అందిస్తుందో అవి నేరుగా లబ్ధిదారులకు అందుతాయి. దీంట్లో ఎలాంటి దళారీ వ్యవస్థ పనిచేయదు. ఈ ఎలాంటి దళారులు మీకు ఇండ్లు ఇప్పిస్తాం, రేషన్ కార్డులు ఇప్పిస్తాం, ఇతరత్ర సంక్షేమ పథకాలను మీకు అందేలా చేస్తామనేటువంటి మాటలను చెప్పిన వాళ్ళ నమ్మకండి. ఏదైనా పత్రికా ముఖంగా పార్టీ మీకు తెలియజేస్తుంది. దానికి సంబంధించిన నామ్స్ ప్రకారము మీరు అధికారులను కలిసి మీరు దరఖాస్తు చేసుకుంటే నిజమైన లబ్ధిదారులకు అందుతాయి.
మెడికల్.
రానున్న సంస్థాగత ఎన్నికల్లోకి పార్టీ నిర్దిష్టమైన ప్రణాళికలతోనే ముందుకెళ్తుంది. అన్ని స్థానాలలో పార్టీ అభ్యర్థులని నిలబెడుతుంది. ఖచ్చితంగా పార్టీ అభ్యర్థుల్ని గెలిపించుకునే క్రమంలో మా నాయకత్వం పనిచేస్తుంది. అయితే ఆర్మూర్ టౌన్లో చాలా అక్రమాలు జరిగినాయి. ఆ అక్రమాలు అన్నిటి మీద త్వరలోనే మా నాయకత్వంతో చర్చించి కలెక్టర్కు కంప్లైంట్ చేసి విచారణ జరిపిస్తాం. ఈ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ప్రజలతోని కలిసి పనిచేస్తుంది. ప్రజలలో ఏదైనా ఒక నమ్మకం, అపనమ్మకం ఏదైనా ఉన్నా కూడా మా కార్యకర్తలు, మా క్యాడర్ ప్రజలలో పోతారు, దానికి అవగాహన కల్పిస్తారు. స్థానిక సంస్థల్లో కాకుండా పార్లమెంట్, లోక్సభ ఎలక్షన్లో కూడా మా రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు, జనవరిలోనే మనకు అభ్యర్థుల ప్రకటన జరుగుతుంది. ఆ రకంగా పార్లమెంట్ ఎలక్షన్లకు ఇన్ఛార్జ్లను కూడా నియమించారు. అబ్జర్వర్గా మన కేరళకు చెందిన లింబోర్కర్ గారు మరియు పార్లమెంట్ ఎలక్షన్ కమిటీ ఇన్ఛార్జ్గా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు మాకు ఇన్ఛార్జ్గా ఇచ్చిండ్రు. వాళ్ళ ఆధ్వర్యంలో పార్టీ క్యాడరు ఖచ్చితంగా బలంగా పనిచేస్తుంది. పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మేము విజయం సాధిస్తాం.